జనాలు అసలు ఎలా తయారయ్యారు? ఏదైనా ఒక రోడ్డు ప్రమాదం జరిగితే వెంటనే మీలో ఉన్న న్యూస్ రిపోర్టర్స్ వీళ్ళు బయటకు వచ్చేస్తారా? రోడ్డు ప్రమాదం జరిగితే ఆ వ్యక్తిని కాపాడేది పోయి ఓ వీడియోలు 10లో 8 మంది వీడియో తీసేదానికే చూస్తున్నారు. మీరు మీ బాధ్యతగా మానవత్వంతో ఆ మనిషిని గాయాలు ఎక్కడైనా ఏంటి అనేది చూడకుండా ఆ వీడియోలు ఫోటోలు తీస్తా మీరు బిజీ అయిపోతే, మనం రీసెంట్ గా కలాపంలో వెంట్రపగడ రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగితే ఆ వ్యక్తి మీద చెస్ట్ మీద వాహనం పడి చాలాసేపు అంబులెన్స్ వచ్చేంత వరకు కూడా అతన్ని అలా వదిలేశారంట. ఇక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్లే గ్యాప్ లో ఆయన చనిపోయారని చెప్పారు. ఏంటయ్యా కారణం అంటే ఆ వాహనం చాలాసేపు ఆ చెస్ట్ మీద ఉండటం వల్లే చనిపోయాడని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. మనం మన కళ్ళెదురుగా ఏదైనా ఫొటోస్ తీసుకొని వెంటనే ఆ మనిషిని కుదిరితే ద్విచక్ర వాహనము లేకపోతే ఆటో మీద తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. అంబులెన్స్లు కొన్ని సందర్భాల్లో మనకు అందుబాటులో ఉండవు. సో మనం వెంటనే స్పందించి మానవత్వంతో తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. రేపొద్దున నువ్వో నేను ఆ పరిస్థితిలో ఉంటే ఆ బాధ అనేది మనకు కూడా తెలుస్తుంది అనేది నేను చెప్పదలిచాను. సో ఈ కైండ్ ఆఫ్ నేచర్ అనేది చాలా తప్పండి. ఈ ఫోటోలు వీడియోస్ తీయటానికి నా బోటి వాళ్ళు చాలా మంది ఉంటారు, అంటే మీడియా వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఈవెన్ నేనైనా సరే ముందుగా ఆ వ్యక్తికి దెబ్బలు ఎలా తగిలినాయి ఏంటని చూసే ప్రయత్నం చేస్తాను. కానీ నేను ఒక రిపోర్టర్ నన్ను ఇంకోటి ఇంకోటో ఆ వీడియోలు ఫోటోలు తీసేవారు. ఇలా మనం ఈ 2-3 నిమిషాలు వీడియోలు ఫోటోలు తీసి అంబులెన్స్ వచ్చేదాకా చూస్తే ఈ లోపే ప్రాణం పోయే పరిస్థితి ఉంటుంది. మీకేమీ కాదు, సంఘటన స్థలం నుంచి ఆ మనిషిని కాపాడి హాస్పిటల్ చేరితే పోలీసు వారేమి మిమ్మల్ని ఏమి కేసులు పెట్టి మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరు. మీకు ఎదురు రివార్డ్ ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా మంది కూడా.